ఒక్కసారిగా ఈ ఏనుగులు దాడి చేసి మరణించిన సంఘటనకు ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ పార్టీ తరపున ముఖ్యంగా మా విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి తరపున మరియు మా ఇన్ఛార్జ్ ఎన్డీఏ నాయకుడు రూపానంద రెడ్డి గారి తరపున మరియు వాడి కుటుంబ సభ్యుల తరపున, జనసేన పార్టీ తరపున, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి తరపున, నారా చంద్రబాబు నాయుడు గారి తరపున ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాం. ఈ సంఘటన జరగడం దురదృష్టకరం. ఇది తెలిసిన వెంటనే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి సమాచారం తెప్పించుకున్నారు. అసెంబ్లీ సమావేశాల నిమిత్తం అక్కడే ఉన్నటువంటి అరవ శ్రీధర్ గారిని అడిగి మన విప్ గారిని అలాగే డీటెయిల్స్ తీసుకున్నారు. శ్రీధర్ గారితో ఓఎస్డి గారు, పవన్ కళ్యాణ్ గారు చర్చించి హుటాహుటిన మీరు వెంటనే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ వాళ్ళ యొక్క ఏర్పాటు చూడండి అని చెప్పారు. ఎమ్మెల్యే గారు కూడా బయ బయలుదేరి వస్తున్నారు. ముఖ్యంగా ఈ సంఘటన జరగడం దురదృష్టకరం. మృతులకు వెంటనే అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా మరియు క్షతగాత్రులకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇంకా కూడా క్షుణ్ణంగా ఇక్కడ ఉన్నటువంటి అటవీ శాఖ అధికారులు, డిఎఫ్ఓ అయితేనేమి అందరితో సమీక్షించి ఇది ఎందుకు జరిగింది, ఈ ఏనుగులు ఏ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చాయి, సంపూర్ణ సమాచారం తెప్పించుకుని మళ్ళీ ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు అందరితో ఒక సమీక్ష నిర్వహిస్తామని చెప్పి తెలియజేశారు. ఎంతైనా మన నియోజకవర్గంలో ఇలా వాళ్ళను కన్నీరు మున్నూరుగా, అంటే శివరాత్రి రోజు ఒక పండుగ పర్వదినాన ఈ విధంగా జరగడం దురదృష్టకరం. మేమందరం కూడా ఇక్కడ మన మహిళా నేత ఇన్ఛార్జి రూపానంద రెడ్డి గారి సత్యమణి వరలక్ష్మి గారు అయితేనేమి అందరం ఇక్కడ ఉన్నాము. అంటే పోయిన ప్రాణం మనం ఎవరూ తీసుకురాలేం, కానీ ఆ కుటుంబాలకు ఈ వెన్నంటే వాళ్ళ యొక్క వాళ్లకు వెన్నంటే ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇలా జరగడం దురదృష్టకరం. ఇంకా దీని ముందు ఫారెస్ట్ అధికారులతో చర్చించి ఇంకా ఇకపై మళ్ళీ ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా ఎన్డీఏ కూటమి నాయకులందరూ చర్యలు తీసుకుంటారు. Thank you.
Three థర్టీకి మాకు తెలిసింది ఈ విషయము. తెలిసిన వెంటనే శ్రీధరు విజయవాడలో ఉన్నారు అసెంబ్లీ సమావేశాల కోసము, ఎమ్మెల్యే అక్కడ ఉన్నారు, ఇంకా ఇన్ఛార్జ్ గారు కూడా అక్కడే ఉన్నారు విజయవాడలో. అందరికీ ఫోన్లు చేసి, డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ ఫోన్లు చేసి అన్ని చేసి ఎన్ని ఏం చేసినా ఇది చాలా బాధాకరమైన విషయము, ఇది తీరని లోటు. ఇంకొకసారి ఇట్లా జరగకుండా డిపార్ట్మెంట్ వాళ్ళైనా ఎవరైనా ముందు మెయిన్ ఆ భగవంతుని కూడా కోరుతున్నాను, ఇలాంటి బాధ ఎవరికీ కలగకూడదు, ఇట్లా జరగకూడదని. చాలా బాధాకరమైన విషయము. చెప్పలేదు.
ఇరవై ఐదవ తారీఖు ఫిబ్రవరి రాత్రి ఒక దుర్ఘటన జరిగింది. మీ అందరూ తెలిసిన విషయం. సో ఉల్లగడ్డ కోడు అనే విలేజ్ నుంచి సుమారు ఒక ముప్పై మంది భక్తులు తలకోన పోవడానికి రాత్రుల్లో ప్రయాణం చేసిన అడవి గుండా నడిచి వెళ్ళడానికి ప్రయత్నంలో సుమారు ఒంటి గంట ప్రాంతంలో ఎక్కడైతే ఇప్పుడు ఏనుగులు దాడి చేశాయో అక్కడ వెళ్ళడం జరిగింది. ఆ టైంలో ముందుగా చెంగల్ రాయుడు అనే వ్యక్తి ముందుగా వెళ్తూ ఉన్నాడు. అతని వెనకమట మిగతా వాళ్ళందరూ కూడా ఫాలో అవుతున్నారు. అక్కడ పోయినాక కొంత వాళ్ళకి అనుమానం వచ్చి ఇదేదో దారి తప్పినామని చెప్పని అందరూ కూడా చుట్టుపక్కల లైట్లెస్ వెతుకుతున్నారంట. ఆ సమయంలో చెంగల్రాయుడు ముందుండడం వల్ల ఆయనకు ఇక్కడ ఏనుగులు ఉన్నాయని అనుమానం వచ్చింది. వచ్చి వాటి పారిపోవడానికో ఏదో ఆయన అనుకొని అతని దగ్గర ఉన్న టిఫిన్ క్యారెట్ పెద్దది ఏదైతే ఉందో స్టీల్ది, దాన్ని గట్టిగా డమ్ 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 అని వాయించడం జరిగింది. అలా వాయించినప్పుడు ఆ ఏనుగులు ఏదైతే ఉన్నాయో సుమారుగా ప్రత్యక్ష సాక్షి ప్రకారం సుమారు ముప్పై ఉన్నాయంటున్నారు. అవి తిరిగి తిరగబడి భయపడి వీళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో సుమారు ముగ్గురు చనిపోయినారు, ఇద్దరు గాయపడ్డారు. మిగతా వాళ్ళందరూ కూడా తప్పించుకొని పారిపోయి ఎక్కడో దాక్కోవడం జరిగింది. ఈ ప్రత్యక్ష సాక్షి కూడా దాక్కున్నారు. తర్వాత అందరు జనాలు వచ్చినాక అందరూ కూడా బయటకు వచ్చారు. సో ఈ విధంగా జరగడం చాలా బాధాకరం. అయితే ప్రజలందరూ కూడా చుట్టుపక్కల విలేజర్స్ రాత్రుల్లో అడవిలో వెళ్ళకూడదు, వెళ్ళొద్దండి. ఆ విధంగా వెళ్తే ఇట్లా మృగాలు, వన్యమృగాలు ఉంటాయి, వాటిలో ఇబ్బంది, ప్రాణాలకు కూడా ప్రమాదం. కాబట్టి మీరందరూ కూడా ప్రజలకి తెలిసేటట్టు తెలియ మా ఇన్స్పెక్టర్ వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ దుర్ఘటనకు సంబంధించి కేసు కట్టడం జరిగింది. ముగ్గురు ముగ్గురిని చనిపోయిన విషయంలో మిగతా ఇద్దరు కూడా మంచి ట్రీట్మెంట్ కోసం తిరుపతి పంపడం.